Namaste, welcome to Clue Today News. సంగారెడ్డి జిల్లా ఆందోళన మండలం చింతకుంటా మంజీరా నదిలో దూకి తల్లి కొడుకులు ఆత్మహత్యకు పాల్పడిన ఘటనలో కారకులైన ఏడు మందిపై కేసు నమోదు చేసి కు తరలిస్తున్నట్లు జోగిపేట సీఐ అనిల్ కుమార్ ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు మృతుని తండ్రి యాదయ్య జోగిపేట పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి దీంతో గ్రామ పెద్దలు మంగళవారం వడ్ల శ్యామ్ కుటుంబీకులను పిలిపించి పంచాయతీ నిర్వహించారు ఆటోను చోరీకి పాల్పడినందుకు గాను గ్రామ పెద్దలు ఐదు లక్షల జరిమానాను చెల్లించాలంటూ అతని కుటుంబీకులపై ఒత్తిడి తీసుకొచ్చారని పేర్కొన్నారు జరిమానాను చెల్లించలేని పరిస్థితిలో ఉండటంతో పాటు గ్రామంలో పరువు పోయిందని భావించి వడ్ల అతని అతని వడ్ల బాలమని తీవ్ర మనస్తాపానికి గురై మంగళవారం చింతకుంట వద్ద మంజీరా నదిలో దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు ఈ మేరకు మృతుని తండ్రి యాదయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నట్టు సిఐ అనిల్ కుమార్ తెలిపారు వచ్చినా నుంచి ఇంతకుంటాడు అతను ఆటో తీసుకొని వచ్చి ఆటో వాళ్ళ ఇంటి పక్కన పార్క్ చేసి ఉన్నాడు అయితే తెల్లారి అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్లో ఫోర్ ఫోర్ థర్టీకి అతనికి ఒక ఫోన్ వచ్చినది గుజరాంపేట విలేజ్ నుంచి ఈ యొక్క ఆటో మా ఊర్లో ఉన్నది దీని మీద మీ నెంబర్ ఉన్నది నీదేనా అని చెప్పి అడిగినారు ఇతర ఏం చేస్తున్నారు అది మాది కాదు నా ఆటో ఈయనే ఉన్నది అని చెప్పినాడు తర్వాత అతను మళ్ళీ ఫోన్ చేసి లేదు లేదు ఇవాళ నా ఆటో నెంబర్ అంటారు ఇతను ఆటో నెంబర్ నాదే నెంబర్ అని చెప్పి బయటకెళ్ళి చూస్తే ఆటో లేదు లేకపోతే వాళ్ళు అది నా ఆటో దొంగిలించబడ్డదని చెప్పని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళు అక్కడిక్కడే ఎత్తిల తర్వాత గుజరాంపేటకి ఎట్లా పోయింది ఎవరు తీసుకుపోయినారు అనేది ఎక్కడ ఎవిడెన్స్ లేదు అయితే అదే ఆటో దగ్గర ఆ భుజరంపేటకు సంబంధించినది కూడా ఒక ట్రాక్టరు ఏదో ఒక రిపేర్ అయిన కండిషన్లో ఉన్నది అనేది ఒకటి ఐడెంటిఫై చేసినారు భుజ్రంపేటప్పుడు అయితే దీనికి సంబంధించి చింతకుంట గ్రామంలో ఈ వడ్ల కుమార్ అనే వ్యక్తి ఇదే ఆటోని దొంగతనం చేసినాం అనేది చేసినాడు అనేది ఒక ఆరోపణ ఈ విధంగా మీరు దొంగతనం చేసినావు ఇంకా ఎవరెవరు ఉన్నారు ఇంకేమేమి అని ఈ యొక్క చింతకుంట గ్రామానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఈ మొల్లా గుడ్డి మౌలానా చాంద్ పాషా మహబూబ్ అలీ అస్లాం శ్రీను శ్రీశైలం అంజయ్ అనే వ్యక్తులు వీళ్ళు అతని ఇంటికి వెళ్ళి మా ఆటో నువ్వే దొంగతనం అనే విషయం అతని మీద నిందారోపణ చేసి అతన్ని పంచాయతీ నిర్వహించినారు నిర్వహించి అతను ఈ దొంగతనం సంబంధించి కూడా నాకేం తెలియదు నేను చేయలేదన్నా కూడా ఉంటే పోలీస్ స్టేషన్కి పోయి అక్కడ కంప్లైంట్ ఇవ్వండి మేము వాళ్ళకి సమాధానం చెప్పుకుంటాము అని పోలీస్ స్టేషన్కు వెళ్దామని వెళ్తున్న సమయంలో కూడా వీళ్ళు అడ్డుకొని పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా ఇక్కడనే మాట్లాడాలా మా ఆటో మాకు కావాలి లేదంటే ఐదు లక్షలు జరిమానా కట్టాలనే రకంగా వాళ్ళని బెదిరించి వాళ్ళని కొంచెం థ్రెటనింగ్ చేసినారు ఆ థ్రెటనింగ్ విలేజ్లో కొంచెం వాళ్ళకు ఇన్సల్టింగ్ ఫీల్ అయిపోయినారు అరే మేమేం తప్పు చేయలేదు మేము ఐదు లక్షలు ఎందుకు కట్టాలి మాకు ఇంత అవమాన భారమైందనే ఉద్దేశంతో వాళ్ళు ఎవరు ఎవరైతే చనిపోయిన శ్యామ్ కుమారు అతని తల్లి బాలమనే ఆమె ఇద్దరు కూడా ఒక టూ వీలర్ గుజరాపేట తీసుకొచ్చినారు ఒక టూ వీలర్ అనేది కూడా ఆరోపణ దాని మీద వాళ్ళు మేము గుజరాపేటకే పోతాము అక్కడనే సమాధానం చెప్పుకుంటామని బయలుదేరి మన ఈ చాముండేశ్వరి టెంపుల్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ మీద నుంచి వాళ్ళు ట్వంటీ సిక్స్త్ రోజు ఈవినింగ్ పైఫ్ అయితే ఆ టైంలో దాన్ని చెప్పి చేసి ఆ మందిరా నదికి సంబంధించిన వాగులో వాళ్ళు దూకినారు అది నిన్న ట్వంటీ సెవెంత్ రోజు మనం గజితగాలను పెట్టి మొత్తం చచ్చి చేయించి వాళ్ళ బాడీస్ ఐడెంటిఫై చేసినాం వాళ్ళ యొక్క భర్త ఈ బాలమణి యొక్క భర్త యాదగిరి ఫిర్యాదు మేరకు మనం వాళ్ళ మీద ఒకటి వన్ వన్ నాట్ ఎయిట్ లేట్ విత్ త్రీ క్లాస్ ఫైవ్ బిఎన్ఎస్ అంటే మనకు పాత ఐపీస్లో వచ్చేసి త్రీ జీరో సిక్స్ అన్నారు అంటే అవెట్మెంట్ టు సూసైడ్ అన్నారు అంటే ఆత్మహత్య చేసుకున్న లెక్క ప్రేరేపించడం అవమానపరచడం ఇవన్నీ కూడా అదే కిందకి వస్తాయి ఆ విధంగా చేసిన నేరం కింద మనం నిన్న కేసు రిజిస్టర్ చేసినాము పంచనామా కూడా కండక్ట్ చేసి వాళ్ళకి డెడ్ బాడీస్ ఇవ్వడం జరిగింది ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము ఇందులో ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే ఏదైనా ఇష్యూ ఉంటే పోలీసుకి సమాచారం ఇవ్వాలా పెద్దలు గ్రామ పెద్దలు కానీ ఇంకా ఏదైనా ఇళ్ళు సప్లైట్లో ఉంటే కొంచెం ఇలాంటి దొంగతనాలకు సంబంధించిన విషయాలు వాళ్ళ చేతుల మీద తీసుకొని మంచిాదులు చేసి జరిమానాలు విధించి ప్రారంభించడం జరిగే విధంగా చేయకూడదు ఏదైనా కూడా డైలెండెడ్ కాల్ చేస్తే వన్ జీరో కాల్ చేస్తే అది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు ఇమిడియేట్ పోలీస్ ఎయిడ్ దొరుకుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇట్లా పంచాయతీలు నిర్వహిస్తూ పోలీసుకు సమాచారం ఇవ్వండి అన్ని వేళ మీకు పోలీసు అందుబాటులో ఉంటుంది Thank you.